నేను నరసరావుపేట జనసేన పార్టీ ఆఫీస్ నుంచి జిలానీ గారికి సీట్ రావాలని పమిడిపాడు నుంచి పాదయాత్రగా కోటప్పకొండ బయలుదేరామండి. దాంట్లో భాగంగా ఈరోజు నరసరావుపేట పార్టీ ఆఫీస్ కాడికి వచ్చాము. కనుక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు పొత్తులో భాగంగా నరసరావుపేట కాన్స్టిట్యూషన్లో కనుక జిలానీ గారికి ఒక మైనార్టీకి సీట్ ఇస్తే కనుక మైనార్టీ ఓట్లు 30,000 ఉన్నాయి. అదేవిధంగా కాపుల ఓట్లు 25,000 ఉన్నాయి. అదేవిధంగా చౌదరీస్ ఓట్లు 30,000 ఉన్నాయి. అదేవిధంగా బీజేపీ పొత్తులో ఉంది కాబట్టి వైశ్యాస్ ఓట్లు కూడా 16,000 చిల్లర ఉన్నాయి. కాబట్టి ఈ ఈక్వేషన్స్ అన్నీ హైకమాండ్ దృష్టిలో పెట్టుకొని జనసేన పార్టీకి సీట్ ఇస్తే అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడికి నరసరావుపేట జనసేన పార్టీ తరఫున మేమందరం రిక్వెస్ట్ చేస్తున్నాం. జై హింద్, జై జనసేన.
పమిడిపాడు గ్రామం నుండి కోటప్పకొండకు పాదయాత్రగా బయలుదేరుటకు ముఖ్య ఉద్దేశం నరసరావుపేట కాన్స్టిట్యున్సీని పొత్తులో భాగంగా జనసేనకు కేటాయించాలని మేము కోరుకుంటున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ క్యాండిడేట్ వచ్చేసి జనసేన పార్టీకి సంబంధించిన క్యాండిడేట్, మైనార్టీకి సంబంధించిన ఆయన, అందులో నిజాయితీపరుడు, మంచి వ్యక్తి. అదేవిధంగా ఇక్కడ గెలవడానికి చాలా సమీకరణలు ఉన్నాయి. ముస్లిమ్స్ ఓట్లు 34,000 ఓట్లు, కాపులు 25,000 ఓట్లు, కమ్మలి 30,000 ఓట్లు. అదేవిధంగా టీడీపీ కేడరు, ఇటు జనసేన కేడరు తదితర కులాల్లో కూడా ఈ పార్టీకి సపోర్ట్ చేసి గెలిపించుకునే ఉద్దేశంలో ఉన్నారు. ఎందుకంటే ఈయన నిజాయితీపరుడు, అదేవిధంగా జనసేన పార్టీ ఇక్కడ బలంగా ఉన్నది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అధిష్టానం ఇటు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా టీడీపీ అధినేత చంద్రబాబు గారు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మా కాన్స్టిట్యున్సీకి జనసేన పార్టీ తరఫున శ్రీ సయ్యద్ జిలానీ గారికి సీట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. జై జనసేన.
కాన్స్టిట్యున్సీ నుండి పమిడిపాడు గ్రామం నుండి జనసేన పార్టీ తరపు నుంచి పాదయాత్ర కోటప్పకొండకు చేస్తున్నామండి. నరసరావుపేట నియోజకవర్గం నుండి టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా జనసేన పార్టీ సింబల్ నరసరావుపేటలో మైనార్టీ కోటా తరపు నుండి సయ్యద్ జిలానీ గారికి టికెట్ ఇస్తే ఇక్కడ గెలవటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మైనార్టీ కోటాలో ఒక సీటు మైనార్టీ నాయకుడైన సయ్యద్ జిలానీ గారికి ఇస్తే ముస్లిమ్స్, కాపులు, చౌదరులు, అలాగనే వైశాసులు అందరూ కలిసి ఓట్లు వేయడానికి, గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. టికెట్ ఇవ్వాలని హైకమాండ్ని కోరుకుంటున్నాం. అందులో భాగంగా పమిడిపాడు నుండి పాదయాత్రగా కోటప్పకొండకి బయలుదేరి వెళ్తున్నాం.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సయ్యద్ జిలానీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సయ్యద్ జిలానీ గారి నాయకత్వం.